సార్, జనరల్గా చూస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అని అంటూ ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ఆరోగ్యం పట్ల. అలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అసలు జీవన విధానంలో ఎటువంటి మార్పులు రావాలి?
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ పొందాల.
ఓకే.
అంటే ఎవరో చెప్తా ఉంటారు, అది మనం చేయలేమేమో అనుకునే అపోహ, కాన్ఫిడెన్స్ లేని మూమెంట్ నుంచి బయటపడి ఎక్స్పీరియన్స్ కావాలా. ఇప్పుడు మేమేం చెప్తాము, 1 వీక్ మీరు మీ ఆహార విధానాలు మార్చుకోండి, లేదు ఒక వారం రోజులు పొద్దున్నే వాకింగ్ చేయండి, ఒక వారం రోజులు వీలైతే ఎవరి మీద కోపం తెచ్చుకోకుండా ఉండండి.
ఓకే. ఓ.
అది ఎక్స్పీరియన్స్ అయితే మళ్ళీ ఎవరు చెప్పనక్కర్లేదు. మళ్ళీ అది ఎక్స్పీరియన్స్ అంటే ఏంటి, నీ మనసు చెప్తుంది. నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు అంటే నీ మనసు చెప్పిన మాట నువ్వు వింటా ఉండవు అని. సో నీ మనసు అన్నీ చెప్తుంది కదా, అనవసరంగా తినద్దురా, ఆపేరా అంటూ ఉంటుంది, అదే ఇన్ని గంటలు నిద్రపోకూడదురా అని చెప్తుంది, అనవసరంగా తిట్టినా వాడిని చెప్తుంది, అన్నీ చెప్తుంది. కానీ వినం, వినేదే ఎక్స్పీరియన్స్. విని చూద్దాం.
కానీ కొంతమంది విన్నట్టు కూడా నటిస్తూ ఉంటారు. ఆ టైంలో.
ఆ నటనలు కూడా వాళ్ళకి తెలుసు కదా, ఆ నటిస్తా ఉన్నామని కూడా వాళ్ళకి తెలుసు. కానీ నటించకుండా రియల్గా దాంట్లో జీవిస్తే అన్నీ చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే అంత ఇన్ఫర్మేషన్ ఎప్పుడు లేదు ఇంతకు ముందర.
అవును సార్.
ఎంత ఇన్ఫర్మేషన్ ఏం చేస్తే అది ఆ ఇన్ఫర్మేషన్లో నీకు కావాల్సింది నువ్వు తీసుకొని దాంతో ఎక్స్పీరియన్స్ కావాలంటాడు.
ఓకే.
అదేంటి, ఒక కషాయం తాగేస్తే మీ జబ్బులన్నీ మాయం, 30 ఏళ్ల పొట్ట 3 రోజుల్లో మీ కషాయంతో మాయం అని ఎట్లయితుంది? సో అది నీకు ఇష్టం అంటే ఆ కషాయం ఎట్లో చేసేసి, అది కూడా కషాయం నువ్వు చేసుకో, రెడీమేడ్ కషాయం అంటే దానికి డబ్బులు ఇచ్చి స్విగ్గీలో తెప్పించుకుంటావు కావాలంటే, తెప్పించుకొని తాగేసి నా పొట్ట మాయమైంది 3 రోజుల్లో మాయం కాదు ఎట్లయితుంది?
ఓకే.
సో ఎక్స్పీరియన్స్ పొందాలంటే అంటే నువ్వు 1 కిలో తగ్గాలంటే ఓ వారమో 10 రోజులు నడిచి ఒక పూట భోజనం తగ్గించి సాయంత్రం అర్లీగా తిని ఏదో కొన్ని చేయాలి. అప్పుడు 1 కిలో తగ్గినట్టు నువ్వు ఎక్స్పీరియన్స్ కావాలి.
ఓకే.
అప్పుడు అందుతుంది కదా, 1 కిలో తగ్గినామంటే వాళ్ళకి తెలుస్తుంది రియలిస్టిక్గా మనం 1 కిలో బరువు తగ్గాలంటే ఇది చేస్తేనే అవుతా ఉంది, ఈ మ్యాజిక్లతో మాయలతో కాదు అని ఎక్స్పీరియన్స్ కాదు.
అంటే మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ వల్ల కాదు.
నీ చేతుల్లో ఉండేది కరెక్ట్, దాంట్లో ఎంత చేస్తుంది అనేది కరెక్ట్.
ఓకే.
మార్కెట్ దొరికే ప్రోడక్ట్స్ తెలియ కొన్ని ఏదో తింటే తగ్గుతారంటారు, కానీ మనకు తెలియదు అది ఏం ప్రోడక్టు, నీ బాడీలో ఏమేం మెకానిజం తెలియదు కదా. నువ్వు జొన్నల్ని పిండి కొట్టి రాగుల్ని పిండి కొట్టి ఏదో చేసి నువ్వు చేసుకొని తిను, దాంట్లో ఇంకేందో ప్రోటీన్స్ అని ఇంకోటి ఇంకోటి అని లాగి దాన్ని తీసి దాన్ని ఏదో చేసి ఇది తాగితే చాలు ఈ డ్రింకు నువ్వు సన్నబడిపోతావు అంటే ఎట్ట కరెక్ట్ అది? నువ్వు సన్నబడాలంటే పని చేయాలి, ఫుడ్ తగ్గించాలా, రోజంతా వీలైతే నడుస్తూ ఉండాలి. అంటే చిన్న చిన్న పనులకన్నిటికీ బండి వాడకుండా నడుస్తూ ఉండాలి. సాయంత్రము అంత ఫుడ్ అవసరం లేదు కాబట్టి అర్లీగా గుట్లో దీపం నోట్లో ముద్ద 6 గంటలకు తినేసేయాలి. అసలు 6 గంటలకు భోజనం ఏదో ఏ చెత్త తిన్నా ఆ 6 గంటల లోపల తినేసి 6 గంటల తర్వాత నోరు కట్టేసుకోండే వాళ్ళు కూడా బరువు తగ్గినారు.
ఆరోగ్యంగా ఉన్నారు. సో అది ఎంత సింప్లిఫై చేసి మనం చెప్తున్నాం కదా, అరటిపండు ఒలిచి పెట్టేదానికంటే ఇంకా ఈజీగా చెప్తున్నాం కదా, అది కూడా మేము చేయలేమంటే ఎట్లా ఎక్స్పీరియన్స్ అవుతుంది? అంటే ఇవన్నీ ఏమంటే ఆ విచ్చలవిడితనం.
అంటే మాకు టైం లేదు, లేకపోతే
అట కాదు, విచ్చలవిడితనం అంటే ఏం జరిగినా నాకు డబ్బులు ఇన్సూరెన్స్ ఉంది, మా కంపెనీకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది, నాకు, మా భార్యకి, మా నాయనకు, అమ్మకు ప్యాకేజ్.
ఓకే.
అంటే అందరూ కలిసి మేము కోటి రూపాయలను ఖర్చు పెట్టైనా మా కిడ్నీలు మార్చుకుంటాము, మా స్పైన్ సర్జరీ చేయ. అరే అట్లా రాదురా నాయన, మీకు ఆరోగ్యంగా ఉండేటప్పుడు ఇంకా బాగా ఆరోగ్యంగా ఎట్లుండాలా అని వీలవుతుంది. ఆరోగ్యం పాడు చేసుకుని యాక్సిడెంట్ చేసిన బండిని గుద్దిచ్చేసి మళ్ళీ రెడీ చేసుకుందామంటే అది బండి రెడీ అవుతుందో తెలియదు. కొన్ని టోటల్ లాస్ అని బండి అంటారు. ఆ టోటల్ లాస్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే straight fourth stage cancer, straight 400-500 sugar, అప్పటికే కిడ్నీ డ్యామేజ్ అయి ఉంటాయి, డయాలసిస్, అది పోయి చూడండి, హాస్పిటల్ పోయి చూడండి. అంటే బాగుండేటప్పుడు ఇంకా బాగా నడవాలా, ఇంకా బాగా ఆహారం మీద కంట్రోల్ ఉండాలా, ఇంకా ఆరోగ్యంగా ఉండేదానికి ప్రయత్నించాలి. బాగలేనప్పుడు ఏమైనా చేస్తానంటే లేచి నడవలేవు, అప్పుడు ఏం చేస్తావు?
ఓకే.
నడిచేటప్పుడే ఆరోగ్యంగా ఉండాలా. ఏదైనా సహాయం చేద్దామనుకునేటప్పుడు వయసులోనే చేయాలి. 60 ఏళ్ళు రిటైర్ అయినాక నేను మంచి చేస్తాను, గుడి కట్టిస్తాను, నేచర్ క్యూర్ పెడతాను అంటే కుదరదు. ఆ టైంకి 60 ఏళ్ళ తర్వాత ఆ తాళాలు నీ దగ్గర ఉండవు, మీ కొడుకో కోడలో అల్లుడో ఎవరో లాక్కొని పోతారు.